M NEWS కి స్వాగతం. రామచంద్రాపురం నియోజకవర్గం కాజులూరు మండలం గొల్లపాలెం పిల్లారిశెట్టి కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పాల్గొన్నారు. ముందుగా కూటమి నాయకులు చుండ్రు వీర్రాజు చౌదరి, డేగల సతీష్, గుబ్బల యేసురాజు మంత్రిని ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా మంత్రి వాసంశెట్టి సుభాష్ మాట్లాడుతూ తమ ఎన్డీఏ కూటమి 100 రోజుల్లో చేసిన మంచిని ప్రజలకు వివరించారు. అనంతరం ఇది మంచి ప్రభుత్వం, అలాగే పొలం పిలుస్తోంది పోస్టర్లను విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ శర్మ, సర్పంచ్ పోతురాజు ప్రసన్న, మౌనిక, నాయకులు కాకినాడ రామారావు, సలపల ధనరాజు, నున్న కాశీ, అంగర శ్రీనివాస్, అంగర కృష్ణగౌడ్, గండి కిషోర్, పలివెల రాజు, తాతబ్బాయి, ధరణి అధికారులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
జరుగుతున్న సందర్భంలో మీ ముందుకు వచ్చాను. మీరందరూ కూడా చాలా కష్టపడి నన్ను గెలిపించుకోవడంలో కీలక పాత్ర వహించారు. ముఖ్యంగా ఎప్పుడూ లేని విధంగా 600 ఇంచుమించు 700 మెజార్టీ అందించిన గొల్లపాలెం నాయకులకి, ప్రజలందరికీ కూడా శిరస్సు వంచి నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. నియోజకవర్గానికి వచ్చినప్పుడు మొదటిగా ఇతను స్థానికేతరుడు, ఇతనికి ఓటు ఎందుకు వేయాలనే ప్రపోజల్ వచ్చినప్పటికీ కూడా ఒకే ఒక్క మండలం కంచుకోటగా ఉంటుంది ఎన్డీఏ కూటమి అన్నది ఒక కాజులూరు మండలం. నేను వచ్చిన ఫస్ట్ రోజు నుంచి కూడా కాజులూరు మండలం సుమారు 6,000 నుంచి 7,000 మెజార్టీ వస్తుందని ఫస్ట్ రోజు నుంచి కూడా ఉంది. అక్కడి నుంచి వేవ్ స్టార్ట్ అయిందని నేను ఖచ్చితంగా చెప్తాను. ఇక్కడ వేవ్ మొదలైంది, చుట్టుపక్కల నియోజకవర్గానికి అది వ్యాపించింది, అది తథ్యం. అలాగే మరి 100 రోజుల కార్యక్రమాన్ని తీసుకుంటే నారా చంద్రబాబు నాయుడు గారు, నేను మామూలుగా first time MLA, first time మంత్రి. నిజంగా కూడా నాకు చాలా శాఖల్లో ఇంచుమించు 70% శాఖల్లో నాకు పట్టులేదు, అవి ఏంటనేది తెలియదు, నేర్చుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు కూడా మా క్యాబినెట్ మీటింగ్లో ఫస్ట్ మాట్లాడింది, పవన్ కళ్యాణ్ గారు కూడా first time MLA, first time మంత్రి. చాలామంది ఇంచుమించు ఇంకా 7 ఉన్నాం, first time MLA, first time మంత్రి. ఆయన first time MLA, first time మంత్రి నేర్చుకోవడమే కాదు, ప్రపంచం ఫాస్ట్గా పరిగెడుతుంది, నేను కూడా నేర్చుకోవాలి, అలా ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ నేర్చుకోవాలి, నేర్చుకోవడానికి సిగ్గుపడద్దని చెప్పారు. అదేవిధంగా ఆయన చెప్పింది, మన దగ్గర మన రాష్ట్రంలో అభివృద్ధికి సంక్షేమానికి నిధులు లేవు. జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని పేను కొరుకుడు కొట్టినట్టు గుండు కొట్టాడు. మొత్తానికి ఏ నిధులు లేని వైనం. ఇవన్నీ అధిగమించాలి అంటే మన సంకల్ప బలంతో పాటు మన ఆలోచనలు కూడా తోడవ్వాలి అని చెప్పి ఆయన చెప్పినప్పుడు డబ్బులు లేకుండా మనం ఏం చేయగలం అనుకున్నా. దానికి ఉదాహరణే విజయవాడ వరద బాధితులది. కేవలం ఆయన ఆలోచనలతో 10 రోజులు, కేవలం 10 రోజుల్లో విజయవాడ ప్రజలను ఊపిరి పీల్చుకునేలా చేశారు మరి నారా చంద్రబాబు నాయుడు. అలాగే పవన్ కళ్యాణ్ గారి విషయానికి వస్తే ఆయన వెను వెంటనే చలించిపోయి 6 కోట్ల రూపాయలు, మీరు గమనించాలి, ఆయన ఏ సినిమాల్లో కూడా నటించట్లా, అయినప్పటికీ సొంత డబ్బులు 6 కోట్ల రూపాయలు ఇవ్వడమే కాక వాళ్ళ కుటుంబం నుంచి 4 కోట్లు అంటే ఓవరాల్గా 10 కోట్లు ఇవ్వడమే కాక ఇటు పిఠాపురంలో అటు విజయవాడలోని వరదలను కూడా దగ్గరుండి సమీక్షించడం మనం చూసాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.